రంగనాయకుల ఆలయంలో ఘనంగా అయ్యప్ప మహా పడిపూజ. శరణు ఘోషతో మారుమోగిన గుండ్లపల్లి గ్రామం. గన్నేరువరం
పంబాబాలుడే స్వామియప్ప శరణమప్ప, స్వామియప్ప శరణమప్ప.
గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లి శ్రీ రంగనాయకుల ఆలయంలో గురుస్వామి దొమ్మట భాస్కర్ రెడ్డి, మాజీ సర్పంచ్ బేతల్లి రాజేందర్ రెడ్డి స్వామి, గుండ్లపల్లి అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో శనివారం మహాపడిపూజ కార్యక్రమం గురుస్వామి భాష్యం శ్రీనివాస్ చే ఘనంగా నిర్వహించారు. తిమ్మాపూర్, చిగురు మామిడి, కోహెడ, గన్నేరువరం మండలాలలోని వివిధ గ్రామాల అయ్యప్పలు అధిక సంఖ్యలో తరలివచ్చి పడిపూజలో పాల్గొన్నారు. స్వామియే శరణమయ్యప్ప శరణు ఘోషతో రంగనాయక ఆలయం గుండ్లపల్లి గ్రామం మార్మోగింది. అయ్యప్ప స్వాములు ఆలపించిన గీతాలతో భక్తి పారవస్యం నెలకొన్నది. అయ్యప్పలకు అన్నప్రసాద వితరణ, భక్తులకు సామూహిక అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వామి దొమ్మాట భాస్కర్ రెడ్డి, మాజీ సర్పంచ్ బేతల్లి రాజేందర్ రెడ్డి, గుండ్లపల్లి భక్త బృందం కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసిన అయ్యప్ప స్వాములకు, దాతలకు, భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు.
స్వామి చెప్పబో, నీలో మేలు ఎల్ల నా చనువే ఉన్నదో చెప్పలేను స్వామి తప్పుకో. నీ శరణన్న పదవి జన్మ జన్మల వరమై, నా జన్మ బంధం విడిపోయే వరము ఏదో. నీ పూజ, నీ పూజ.
స్వామి.
జరగండి. అమ్మ స్వామి, అటు జరగండి. మీరందరూ కూడా లైన్ కూర్చోండి.
கங்கை நதி போல் புண்ணிய நதியம் பம்பை நீராடி, சங்கர மகனை கொண்டிடுவார், சஞ்சலமின்றி ஏறிடுவார். நீலிமலை ஏற்றம் சிவபாலனு ஏற்றிடுவார். காலமெல்லாம் நமக்கே. స్వామియప్ప శరణమప్ప, స్వామి దిత్తక తోం తోం, స్వామి దిత్తక తోం తోం.
తందనానే బలే తందనానే. తందనానే బలే తందనానే.